ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండా గ్రామంలో నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదంటూ ఆ గ్రామ మహిళలు గ్రామ పంచాయతీ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేస్తామని వారు అన్నారు. ఇదే కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
అనేది ఇవ్వట్లేదు, మా పేర్లు ఉన్నాయా గల్లంతైనాయా అనేది తెలియట్లేదు. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు కొంతమంది కొన్ని ప్రభావాలకి అంటే ఇట్లా గురి చేస్తున్నారని చెప్పేసి కొంతమంది మహిళలు అంటున్నారు. ఇంకా ఏమేమి అంటున్నారో వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు భాగ్యలక్ష్మి సార్. మ్యాచిన్పేట తండా గ్రామము, జూలూరుపాడు మండలము, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ సార్ మాది. సార్, మేము అందరము కూడా అర్హులమే. జాబితా ఇచ్చిన దాంట్లో అనర్హుల జాబితానే చాలా ఎక్కువ ఉంది సార్. అందులో అర్హుల లిస్ట్ లేదు. ఒకసారి ఆ లిస్ట్ చూపియండి అంటే వీళ్ళెవ్వరూ చూపించట్లేదు. మేము నిన్న పొద్దున ఆ 7 గంటల నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నాం సార్. ఇప్పటి వరకు కూర్చొని ఉన్నాం. 2-3 రోజులు సార్, ఇవాళతో 3 రోజులు బట్టి కూర్చొని ఉన్నా కూడా ఏ ఒక్క నాయకుడు వచ్చి కూడా మాకు ఇలా జరిగింది అని చెప్పట్లేదు. మేము అడుగుతున్నాము, ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లు చేస్తున్నాం, 10 సార్లు ఫోన్లు చేస్తున్నాం సార్. ఫోన్లు చేస్తున్నాం. ఎందుకని చేస్తున్నాం అంటే అసలు మీరు ఎలా తీశారు, L1 list అంటే ఏంటి, వికలాంగులు ఎలా ఉన్నారు, వితంతువులకు ఎన్ని ఇచ్చారు, ఏంటి మాకు చెప్పండి అనేసి అంటే వాళ్ళు అసలు మాకు చూపించట్లేదు సార్. చూపించమన్నా చూపించట్లేదు, మా దగ్గరికి రావట్లేదు, మాట్లాడట్లేదు. ఇది సార్ ఇక్కడ పరిస్థితి. నాయకులందరూ కూడాను ఇల్లు కావాలంటే డబ్బులు ఇవ్వండి, 60,000 70,000 ఇవ్వండి, మీరు ఇవ్వలేదు కాబట్టి పలానా వ్యక్తికి ఇచ్చేస్తా అని అంటున్నారు. మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్. ఇది పరిస్థితి. మా ఊరు చూడండి ఒకసారి, మా ఇళ్ళలోకి రండి. వర్షాలు వస్తే గనక ఇంత మట్టుకు నీళ్లు వస్తాయి, రేకులన్నీ ఊడిపోయినాయి, రేకుల షెడ్డులు గుడిసెలే ఉన్నాయి సార్. ఇక ఇల్లున్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు, పట్టా భూములు ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు. లిస్ట్ లో కూడా వాళ్ళే ఉన్నారు. ఒకసారి మీరు సర్వే చేయండి. అందులో గనక ఎవ్వరు పట్టా లేని వాళ్ళు, సెంటు భూమి లేని వాళ్ళు ఉంటే మాకు సంతోషమే కదా సార్. మేము చెయ్యం ఇది. ఇప్పటికీ మూడో రోజు ఇది, ఇప్పటికి కూడా రావట్లేదు సార్. ఇది పరిస్థితి, ఈ ఊరు పరిస్థితి.
అయితే మీ సెక్రటరీ గారిని అడిగారా, ఇట్లా లిస్ట్ ఇవ్వండి, పాత లిస్టు కొత్త లిస్ట్ ఇవ్వండి, మేము దాన్ని వెరిఫై చేసుకుంటాం అని చెప్పేసి, నిజమైన పేదలు ఉన్నారు లేరా అనేది చూసుకుంటాం అని చెప్పేసి అడిగారా? అడిగితే ఏమంటున్నారు?
నిన్న పొద్దున్న మేము అందరం కలిసి సెక్రటరీ మేడం దగ్గరికి వెళ్ళాం సార్. వెళ్ళి మేడం లిస్ట్ వచ్చిందంట కదా, ఒకసారి మాకు చూపియండి, అందులో అర్హుల జాబితా ఉంటే మేము మాట్లాడము, మా నేమ్ వచ్చిందా, మేము కూడా అర్హులం కదా అనేసి అంటే తను అన్నారు, ఇప్పటి వరకు లిస్ట్ మా దగ్గరికి రాలేదు, ఒకవేళ వచ్చినా కూడా మాకు పైనుంచి ఒత్తిడి ఉంది, చూపించొద్దని చెప్పారు, మేము చూపించకూడదు, అయినా అది ఫేక్ లిస్ట్ అని చెప్పారు. మరి ఫేక్ లిస్ట్ అని చెప్పినప్పుడు ఈ నాయకులు రాత్రిపూట 9ంటికి వాళ్ళ ఇళ్లలోకి తిరిగి ఆధార్ కార్డులు ఎందుకు తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు? మాకు తెలీదా సార్? మేము ఈ ఊర్లో బ్రతకట్లేదా? పక్కింట్లో ఏం జరిగేది మనకు తెలీదా?
మరి వాళ్ళు మాకు చెప్పారు, మా నేమ్ వచ్చిందంట, మీ నేమ్ వచ్చిందా, మేము ఇంత ఇచ్చినామని వాళ్ళు మాకు చెప్పారు సార్. ఆ విషయం కూడా మేము మేడం దగ్గరకు వచ్చి ఇన్ఫార్మ్ చేశాము.
అయితే ఇప్పుడు డబ్బులు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు లబ్ధిదారులు అంటున్నారు కదా, ఇచ్చినట్లు ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా మీ దగ్గర? ఏమన్నా అంటే ఎవిడెన్స్ వాళ్ళు చెప్పినట్టు రికార్డింగ్ ఏమన్నా ఉన్నాయా? అంటే మీరు ఇప్పుడు పిలిస్తే వాళ్ళు రారు కదా, రికార్డింగ్స్ ఏమన్నా ఉన్నాయా?
రికార్డింగ్స్ అట్లా కాదు కానీ సార్, డబ్బులు అడిగి ఇవ్వలేక నేమ్స్ కోల్పోయిన లబ్ధిదారులం అయితే మేము సార్ ఉన్నారు. ఆ సాక్ష్యం అయితే ఉంది మా దగ్గర. ఇంకా వాళ్ళ అయితే మేము రికార్డ్ చేయాల్సింది, కానీ మాకంత వీళ్ళు మా వాళ్ళే సార్, మమ్మల్ని మోసం చేస్తారని మేము అనుకోలేదు కాబట్టి మేము అంత ధైర్యం చేయలేదు. సో ఇప్పుడు మేము మోసపోయాం కాబట్టి మేము ఇప్పుడు బయటకు వచ్చినాం. ఇప్పుడు మొన్నటి నుంచి ఇది మూడో రోజు సార్, ఇంకా ఎక్కువ చేస్తాం. ఇప్పుడు ఎలా చేస్తామంటే వాళ్ళు రావాలి. అసలు వాళ్ళు ఎందుకు రావట్లేదు సార్? ఇప్పుడు అదేమంటారు, మీటింగ్ పెట్టేసి నేమ్స్ అన్ని తీసుకున్నారు. మీరు గ్రామంలో ఉన్న వాళ్ళందరు నేమ్స్ తీసుకున్నారు, గ్రామ సభ పెట్టి నేమ్స్ తీసుకున్నారు.
గ్రామ సభ
మరి మీరు గ్రామ సభ పెట్టి రివీల్ చేయొచ్చుగా. మీరు తప్పు చేయనప్పుడు ఇగో ఇంతమంది వచ్చినాయమ్మా, మీరు చూడండి, మీకు ఎవరికన్నా కావాలా, ఎవరైనా తర్వాత సెకండ్ లిస్ట్ లో ఉంటారా, మీరు చూడండి అని మీరు చెప్పొచ్చు కదా. మీరు ఎందుకు చెప్పకుండా రాత్రి రాత్రి పోయి డబ్బులు తీసుకుంటున్నారు, రాత్రి రాత్రి ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు? ఇక మీరే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము కూడా. మీరు ఇప్పటి వరకన్నా వచ్చి మాకు సంజాయిషి ఇచ్చి ఏం జరిగిందో చెప్తే ఓకే, లేకపోతే ఇది ఇంకా ఎక్కువ దారికి వెళ్తది సార్. ఇదైతే కన్ఫర్మ్. వాళ్ళ ఇంటికి వెళ్తాం, మేము మందు తీసుకొని వెళ్తాము, అక్కడే తాగి చేస్తాము, వాళ్ళకే కట్టనివ్వండి.
లైవ్ లోనే రమేష్ తో
లైవ్ లోనే ఇందాకలు కూడా మేము మాట్లాడాం సార్ ఒక పర్సన్ తో.
ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి అడగండి.
తను అంటున్నారు మీరు రండమ్మా, మీరు రండి మా ఇంటికి అంటే. నేను మాట్లాడితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలా? నేను వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తాను సార్? నాకు న్యాయం జరగాల. నేను రోడ్డు మీద కూర్చున్నప్పుడు
రమ్మంటే ఇంటికి రమ్మని చెప్తున్నారు.
ఫోన్ చేయాలా?
వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తాం? వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తాం సార్ మేము?
రమ్మంటున్నారు.
ఇగో ఈమెను అడిగారు డబ్బులు, మాట్లాడించండి.
అయితే అమ్మా ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే ఆ లిస్టు మాకు చూపెడితే వాళ్ళు అర్హులా అనర్హులా? అర్హులైతే మేమేమి అనం, అనర్హులైతే పలానా వ్యక్తి అనర్హురాలు, పలానా వ్యక్తి అనర్హుడు అని చెప్పేసి చెప్తూ అంటున్నారు.
అన్నం అవును,
అంతేలే గానీ వాళ్ళు తీసేసి మాకు ఇవ్వండి అని చెప్పేసి మీరు అనట్లే.
మేము అనట్లేదు,
వాళ్ళు అర్హులా కాదా అనేది మీరు అడుగుతున్నారు.
అవును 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 సార్, ఇది మాత్రం వాస్తవం సార్. అర్హుల జాబితా అయితే మీరు 3 రోజుల నుంచి ఎందుకు రావట్లేదు? ఇదిగో నేను మీ చెల్లినే, ఈమె మీ వదినే, అందరం మన వాళ్ళమే కదా, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇది అర్హుల లిస్టే అనేసి మాకు చూపించండి. మా నేమ్ లేకపోయినా మేము వెళ్ళిపోతాం సార్, మా వాళ్ళకి వస్తుందనేసి. అట్లా కాకుండా మీరు ఆల్రెడీ భూమి ఉన్న వాళ్ళ దగ్గర 70-70 వేలు వాళ్ళేమో పుస్తలు అమ్మి తాళ్ళు ఇచ్చేసి వాళ్ళు ఇవ్వడం ఏంది, వీళ్ళు తీసుకోవడం ఏంది? మరి ఆ రోజు 20 గుంటలు ఎకరాలు ఉన్న వాళ్ళే ఓటేయండి అంటే మేము వేయకపోదాం కదా కదా సార్. ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్ మాకు ఇవ్వలేదనే కదా మిమ్మల్ని మేము గెలిపించుకుంది. మీరు కూడా డబ్బులు అడిగితే అసలు మేము పేదవాళ్ళం ఎందుకు అవుతాం చెప్పండి? ఎందుకైతాం? మా గవర్నమెంట్ ఇస్తుంది, మీకు వచ్చిన బాధ ఏంటి? మీరు ఎందుకు అడుగుతారండి మా దగ్గర?
సార్, ఇల్లు కూడా తీసుకోండి సార్. ఫస్ట్ లిస్ట్ లో అందరి పేర్లు.
ఓవరాల్ గా వీళ్ళు చెప్పుకొచ్చేది ఏంటంటే, నిజమైన అర్హులే గనక ఉంటే వాళ్ళ లిస్టు చూపెట్టండి, వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వండి. కానీ అనర్హులకి కొంతమందికి అంటే ఉన్నోళ్ళు ఎంతో కొంత వాళ్ళకి ప్రభావం చూపెట్టి వాళ్ళు ఇల్లులు పొందారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మరి ఇది ఎందాక జరిగిద్దో మనం కూడా చూద్దాం. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు మండలం, మాచినేనిపేట తండా.